Repe amavasya, అలానే శుక్రవారం కూడా. రేపు ఎవరైతే మీ ఇంటి సింహద్వారానికి idi ఒక్కటి కడతారో అలాంటి వారు కటిక దరిద్రులు అయినా సరే రాజ్యం ఏలుతారు, కోట్లు కోట్లు సంపాదిస్తారు. ఖచ్చితంగా రేపు చాలా sakthivanthamaina amavasya శుక్రవారం రోజు కేవలం మీ ఇంటి సింహద్వారానికి idi ఒక్కటి kattandi. ఇక మీ జాతకమే మారిపోతుంది. మీరు అదృష్టవంతులుగా మారిపోతారు. సమస్త పాపాలు పోతాయి. సహజంగా ఇంటి సింహద్వారం అనేది చాలా గొప్పది, చాలా పవిత్రమైనటువంటిది. ఈ పవిత్రమైనటువంటి రోజున ఎవరైతే ఇంటి యొక్క సింహద్వారానికి ఇది కడతారో అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి 100% వస్తుంది. వారి యొక్క పాపాలను తొలగిస్తుంది. వారి ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కటిక పేదవారు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. అందులోనూ రేపు చాలా శక్తివంతమైనటువంటి రోజు కాబట్టి రేపు ఎవరైతే ఈ చిన్న పరిహారం చేస్తారో, అలా పరిహారాన్ని చేసి ఎవరైతే ఇంటి సింహద్వారానికి ఇది కడతారో అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా వస్తుంది. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అన్నా, మీ యొక్క పాపాలు తొలగిపోవాలి అన్నా, చేసే ప్రతి పనిలో విజయం కలగాలి అన్నా, ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళాలి అన్నా సింహద్వారానికి ఇదొక్కటి kattandi. అయితే సింహద్వారం అనేది వాస్తుశాస్త్రం ప్రకారం చాలా గొప్పది. సింహద్వారం దగ్గరే ముగ్గురు దేవతలు ఉంటారు. రెండు గ్రహాలు కూడా ఉంటాయి. ఆ గ్రహాల యొక్క చెడు ప్రభావం కాకుండా మనకు గ్రహాల నుండి అనుకూలమైన ప్రభావం వచ్చి మనం ఏ పని చేపట్టినా అందులో విజయం కలుగుతుంది. మనం ఏదైతే పనిని చేస్తున్నామో అందులో ఇప్పుడు చూస్తున్న దానికంటే 1000 రెట్ల మంచి ఫలితాన్ని చూస్తారు. డబ్బు అంతకంతా పెరుగుతుంది. వృధా ఖర్చులు తగ్గిపోతాయి. ఇంట్లో ఉండే కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. అంతేకాదు మీ కుటుంబంలో ఉండే గొడవలు కూడా తగ్గిపోతాయి. ఇంటి యొక్క సింహద్వారం చాలా పవిత్రమైనటువంటిది. వాస్తుశాస్త్రం ప్రకారం ద్వారానికి ఉన్న ప్రాముఖ్యత ఇంకా దేనికి లేదు అని చెప్పుకోవచ్చు. అందుకే ఇల్లుని నిర్మించే సమయంలో ఖచ్చితంగా 1కి 10 సార్లు సింహద్వారం యొక్క వాస్తుని చూసి అప్పుడే సింహద్వారాన్ని నిర్మిస్తూ ఉంటారు. ఎందుకంటే వాస్తు దోషాలు గనక సింహద్వారానికి ఉంటే ఇక ఆ ఇంట్లో అష్ట కష్టాలు, డబ్బుకి లోటు, అంతేకాదు కోట్లు సంపాదించే వారు కూడా కటిక పేదవారుగా మారిపోతారు. కాబట్టి ఇంటి యొక్క సింహద్వారాన్ని చాలా పవిత్రంగా చూసుకోవాలి. వాస్తు దోషాలు ఏమీ లేకుండా చూసుకోవాలి.
అందుకే మనం ముఖ్యమైన వ్యవహారాలపైన కానీ పనులపైన కానీ బయటికి వెళ్ళే సమయంలో సింహద్వారం, మెయిన్ సింహద్వారం ఏదైతే ఉంటుందో ఆ ద్వారం నుండే వెళుతూ ఉంటాము కదా. అలా మనకు వెళ్ళినప్పుడు ఆ పనిలో 100% మనకు విజయం కలగాలి అంటే గనక సింహద్వారానికి idi kattandi. మనం గృహ ప్రవేశాలు చేసే సమయంలో సింహద్వారానికి బూడిద గుమ్మడికాయను కడుతూ ఉంటాము, లేదా నిమ్మకాయ మిరపకాయలను కడుతూ ఉంటాము. అయితే అవి కట్టడం వల్ల కూడా ఇంటికి తగిలిన దృష్టి తొలగిపోతుంది. మనం ఇంట్లో ఉండే వ్యక్తులు కాస్త అందంగా ఉన్నా, కాస్త ఎక్కువ సంపాదించినా, ఇల్లు కాస్త అందంగా ఉన్నా సరే ఇక ఆ ఇంటికి దృష్టి అనేది చాలా సులువుగా తగులుతుంది. ఆ నరదృష్టికే నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. మరి ఈ నరదృష్టి అనేది పూర్తిగా తొలగిపోయి మన ఇంట్లో సిరుల వర్షం కురవాలి అంటే ఏం చెయ్యాలి అనే కదా సందేహం. ఖచ్చితంగా మన యొక్క దరిద్రం తొలగిపోయి, మన చుట్టూ ఉండే చెడు శక్తులు తొలగిపోయి, మనపై ఇంట్లో ఉన్న చెడు శక్తి తొలగిపోయి, ఒంట్లో ఉన్న చెడు శక్తి కూడా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. డబ్బు వస్తూనే ఉంటుంది. ఈ రోజుల్లో డబ్బు చేతిలో ఉంటేనే సమాజంలో గౌరవం, మర్యాద. అలాంటి డబ్బు చేతిలో లేకపోతే చాలా రకాల సమస్యలు వస్తాయి. సమాజంలో విలువను ఇవ్వరు, గౌరవంగా చూడరు, 10 మందిలో గుర్తింపు కూడా ఉండదు. మరి ఆ డబ్బు సంపాదించాలి. ఆ డబ్బు సంపాదించింది చేతిలో నిలవాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం చెయ్యండి. ఈ పరిహారం చేసి మీ ఇంటి సింహద్వారానికి ఇది కడితే సమస్త పాపాలు తొలగిపోతాయి. అయితే సింహద్వారం నుండి మనం ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళే సమయంలో అక్కడ ఒక 5-6 మిరియాలను వేసి వాటిని ఎడమకాలితో గట్టిగా నలిపి బయటికి వెళ్ళండి. వెనక్కి మర్రి చూడకుండా మీరు మీ పని పైన వెళ్ళిపోండి. అప్పుడు మీ పనిలో 100% విజయం అనేది కలుగుతుంది. మీరు ఎంత ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా ఆ పని ఖచ్చితంగా అవుతుంది. అలానే ఏదైనా బిజినెస్ పని కావచ్చు, ఇంకా ఇతర ఏదైనా ముఖ్యమైన పని మీద కావచ్చు, బయటికి వెళ్ళే సమయంలో నోట్లో ఒక చిన్న బెల్లం ముక్కను వేసుకొని మీ యొక్క ఎడమ కాలుని బయట పెట్టి అప్పుడు మీరు బయటికి వెళ్ళండి. ఇలా చేసినా మీ యొక్క పనిలో విజయం అనేది కలుగుతుంది. ఇక అలానే సింహద్వారం దగ్గర మనం ఈ మూటను ఎలా కట్టాలి అంటే గనక రేపు చాలా శక్తివంతమైన శుక్రవారం, అలానే చొల్లంగి అమావాస్య రోజున ఖచ్చితంగా మీరు ఈ చిన్న పరిహారం చేయండి. ఈ పరిహారం చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అలానే రేపు రాత్రి సమయంలో ఇంటి యొక్క సింహద్వారాన్ని శుభ్రం చేసుకోండి. ఇక చాలామంది సింహద్వారంపై అంటే గడప పైన తలపెట్టి పడుకోవటం కానీ, లేదా గడప పైన కూర్చొని మాల కట్టడం కానీ, గడప పైన కూర్చొని దువ్వుకోవటం కానీ చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే గనక 7 జన్మల పాపాలు పట్టి పీడిస్తాయి. అందుకే ఎప్పుడూ కూడా గడప పైన తుమ్మడం, కూర్చోవడం, తినడం వంటివి చేయకూడదు. అలానే గడపకు ఇరువైపు అటువైపు ఒకరు ఇటువైపు ఒకరు ఉండి ఏ వస్తువుని కూడా ఇవ్వకూడదు, తీసుకోకూడదు. ఏదైనా వస్తువుని ఇవ్వాలి అంటే గడప దాటి ఇవ్వాలి, లేదా లోపలికి రమ్మని చెప్పి ఇవ్వాలి. అంతే తప్ప అటు ఒకరు ఇటు ఒకరు ఉండి గడప మధ్యలో నుండి ఎవరికైనా ఏదైనా ఇస్తే లక్ష్మీదేవి చాలా ఆగ్రహిస్తుంది. ఇక అక్కడ కూడా దోషాలు పట్టుకుంటాయి. కాబట్టి ఆ విధంగా ఎప్పుడూ చేయకూడదు. అలానే మరి రేపు సింహద్వారానికి ఏది కట్టాలి అంటే ముందుగా ఒక ఎర్రని కొత్త వస్త్రాన్ని తీసుకోండి. లక్ష్మీదేవికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. ఆ వస్త్రంలో ముందుగా ఒక గుప్పెడు దొడ్డుప్పుని పొయ్యండి. ఈ దొడ్డుప్పు చాలా శక్తివంతమైనటువంటిది. చెడు శక్తులను తొలగించడంలో చాలా ముందుంటుంది. ఇక ఆ యొక్క దొడ్డుప్పు ఎర్రని వస్త్రంలో పోయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఇక అలానే అందులోనే ఒక మేకుని కూడా వెయ్యండి. మేకు అనేది శనీశ్వరునికి చాలా ఇష్టం. ఇంటికి ఉన్న గ్రహదోషాలు, శని దోషాలు, మన జాతకంలో ఉన్న దోషాలు తొలగించడానికి ఉపయోగపడుతుంది. ఇక అలానే అందులో చిటికెడు పచ్చకర్పూరాన్ని నలిపి పొడిలాగా చేసి ఆ పొడిని కూడా అందులో వెయ్యండి. అలా వేశాక అందులోనే ఒక 5 తామర గింజలను వెయ్యండి. ఈ తామర గింజలు, పచ్చకర్పూరం అనేది లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ఇష్టం. ఈ యొక్క పచ్చ కర్పూరం యొక్క సువాసనకి అమ్మవారు ఆకర్షితురాలు అవుతారు. భూలోక సంచారణ చేస్తారు. అంటే సహజంగా అమావాస్య రోజుల్లో కానీ పౌర్ణమి రోజుల్లో కానీ లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. అలా ఈ యొక్క అమావాస్య శుక్రవారంతో వచ్చింది. భూలోక సంచారణ రాత్రి సమయంలో చేసే సమయంలో మీరు అందులో పచ్చకర్పూరం అలానే ఏవైతే మనం తామర గింజలను వేసామో అందువల్ల అమ్మవారు ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతారు. ఇక అదేవిధంగా అందులోనే 5 గవ్వలు, 5 గోమతి చక్రాలు వేయండి. ఇవి లక్ష్మీదేవికి అక్కా చెల్లెళ్ళుగా పిలువబడతాయి. 5 గవ్వలు, 5 గోమతి చక్రాలతో పాటు ఒక కొబ్బరికాయను, ఒక 5 రూపాయల కాయను కూడా వేయండి. అలానే చిటికెడు పసుపు కుంకుమను వేయండి. కొబ్బరికాయ పీచు తీయకుండా ఉండాలి. ఈ కొబ్బరికాయలో ఉండే నీరు చాలా పవిత్రమైనటువంటిది.
ఆ నీరు ధనాన్ని ఆకర్షిస్తుంది, చెడు శక్తులను తొలగిస్తుంది. మనం కొబ్బరికాయతో ఏ పరిహారం చేసినా అద్భుతంగా ఫలిస్తుంది. కొబ్బరికాయతో ఇంటికి దృష్టిని తీసినా కూడా వెంటనే ఆ దృష్టి తొలగిపోతుంది. అలా దృష్టిని తీసిన కొబ్బరికాయను పగలగొట్టి ఎడమవైపు ఒక చిప్ప, కుడివైపు ఒక చిప్పను పడవేయాలి. ఇలా ఈ అమావాస్య రోజు చేసినా మంచి ఫలితం కలుగుతుంది. ఇక ఆ మూటను kattandi. ఆ ఎర్రని వస్త్రంలో మనం ఒక మేకు, అలానే దొడ్డుప్పు, పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, అలానే గవ్వలు, గోమతి చక్రం, తామర గింజలు, కొబ్బరికాయ ఇవన్నీ వేసేసి మూటను kattandi. ఆ తరువాత ఆ మూటను పూజ గదిలో పెట్టి మూటకి హారతిని ఇచ్చి ధూపాన్ని చూపించండి. అలా ధూపాన్ని చూపించి మీ యొక్క మనసులో ఉన్న సంకల్పం లేదా కోరికను చెప్పుకోండి. మా ఇంటికి ఏ దృష్టి తగలకూడదు, మేము బాగా సంపాదించాలి, సమాజంలో మంచి కీర్తి ప్రతిష్ట ఉండాలి అని మీ యొక్క కోరికను చెప్పుకోండి. ధనం అనేది మా ఇంట్లోకి గాలిలా దూసుకురావాలి, సంపాదించే మార్గాలు కనిపించాలి, ఏదో ఒక రూపంలో డబ్బు రావాలి, చేతి నిండా డబ్బు ఉండాలి, అవసరాలకి కూడా డబ్బు ఉండాలి. ఇక మనకు ధన సమస్యలు ఏవైనా ఉన్నా అవి కూడా చెప్పుకోండి. ఆ తర్వాత నమస్కరించుకొని ఆ మూటను మీ యొక్క రెండు చేతులతో పట్టుకొని బయట వైపుకు తీసుకువచ్చి మీ యొక్క సింహద్వారానికి బయట వైపున ఆ మూటను kattandi. అలా మీరు కట్టడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి 100% వస్తుంది. ఎందుకంటే ఆ మూటలో అన్నీ కూడా చాలా శుభప్రదమైనటువంటివి, మంగళకరమైనటువంటి వస్తువులు ఉన్నవి కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి మీకు ఆ మూట బాగా ఉపయోగపడుతుంది. మీ ఇంట్లోకి డబ్బు రావడానికి, లక్ష్మీదేవి అనుగ్రహం రావడానికి ఖచ్చితంగా మీరు ఆ ఒక్క చిన్న పరిహారం చేస్తే చాలు. మీ ఇంటికి ఎంతటి నరదృష్టి తగిలినా, ఎంతటి ఘోర పిశాచ పట్టి పీడిస్తున్నా, ఎంతటి గ్రహ దోషాలు ఉన్నా సరే, ఎంతటి శనీశ్వరుని దుష్ప్రభావాలు ఉన్నా సరే 100% అన్నీ తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, రేపు అతిశక్తివంతమైన శుక్రవారం చొల్లంగి అమావాస్య రోజున ఇంటి సింహద్వారానికి ఏ మూట కట్టాలి, ఏ మూట కట్టడం వల్ల అన్ని పనుల్లో విజయం కలిగి డబ్బు వస్తూనే ఉంటుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపో.